హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మనం శనగపిండితో బోండాలు చేసుకుంటూ ఉంటాము, అలాగే బియ్యపిండితో చేసుకుంటూ ఉంటాం అన్నమాట. అలా కాకుండా ఇంకొంచెం వెరైటీ చేసుకుందాము, చాలా బాగుంటాయి అన్నమాట. అయితే మనం శనగపిండి తింటేనా గ్యాస్ ట్రబుల్ అని అదేనని కొంతమందికి అరగవు అనమాట. ఇలా చేసుకుని తింటే చాలా బాగుంటాయి. ఏం లేదండి, ఒక గ్లాసు మినపప్పు, ఒక అర్ధ గ్లాసు పెసరబ్యాళ్ళు, ఒక ఇంకొంచెం తక్కువ శనగబ్యాళ్ళు వేసేసుకొని ఒక 2 గంటల సేపు నానబెట్టేసుకోవాలన్నమాట. నానబెట్టుకున్న తర్వాత మిక్సీలో వాటర్ ఏమి వేయకుండా మంచిగా కడుక్కొని మిక్సీలో వేసేసుకొని కొంచెం అల్లం ముక్క, కొంచెం ఉప్పు వేసుకొని 2 పచ్చిమిరపకాయలు వేసుకొని మెత్తగా అయితే మిక్సీలో కొట్టుకోవాలి. తర్వాత వచ్చేసి మనం సరిపోయినన్ని ఎర్రగడ్డలు వేసుకొని కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర వేసుకొని సాల్ట్ మనకు సరిపోయినంత వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం బజ్జీలు ఎలా మనం వంటలు ఎలా వేసుకుంటామో చిన్న చిన్నవిగా అలాగే వేసుకోవాలన్నమాట. చూసారు కదా, చాలా బాగా వచ్చినాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియో నచ్చుంటే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. వీటిలోకి శనక్కాయ పప్పులు చట్నీ అయితేనే చాలా బాగుంటుంది. నేను చట్నీలు అద్దుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే పొద్దున్న టిఫిన్కి కానీ లేకపోతే మనం సాయంత్రం ఏదన్నా తినేదానికి లేనప్పుడైనా కానీ ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటాయి అన్నమాట. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియో నచ్చుంటే నా ఛానల్ని ఫాలో చేయండి.